మరి తదుపరి మన కమ్మవారి అల్లుడు గౌరవనీయులు మంత్రివర్యులు గారు తమ యొక్క
సంఘం ఆధ్వర్యంలో ఇవాళ నిర్వహించబడుతున్న వనభోజన ఉత్సవానికి విచ్చేసిన పెద్దలు, మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ఆహ్లాదంగా ఇవాళ అందరితో కలిసే అవకాశం కలుగుతుంది. నాలుగు మాటలు పంచుకునే నమస్కారం సార్. అన్ని వచ్చా? నమస్తే సరే, అది ఒకటి మాత్రమే కాదు, ఇన్నాళ్ళ సమయంలో పార్టీకి పనిచేస్తున్న నేపథ్యంలో ఇప్పుడే వారు చెప్పారు, వెంకయ్య నాయుడు గారి గురించి ప్రస్తావించారు. దాదాపు 24 సంవత్సరాల పాటు నేను మా గురువు గారైన వెంకయ్య నాయుడు గారి శిష్యరికంలో పెరిగాను. 21 సంవత్సరాల వయసులో విద్యార్థి పరిషత్ ద్వారా నేను పరిచయం అయితే ఆయన నన్ను ఢిల్లీకి తీసుకెళ్ళి ప్రభుత్వం ఉన్నన్నాళ్ళు ఆయన పార్లమెంట్ సభ్యులుగా ఉంటే పిఏగా, ప్రభుత్వం వచ్చినప్పుడు ఓఎస్డీగా, తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక స్టాండింగ్ కమిటీలకి వారు అధ్యక్షత వహిస్తున్నప్పుడు సీనియర్ పిఎస్గా, తర్వాత ఉపరాష్ట్రపతి అయిన తర్వాత కూడా ఓఎస్డీగా నియమించి నాకు ఒక దిశ దశ చూపడమే కాకుండా నా జీవితానికి ఒక లక్ష్యం ఏర్పాటు చేయడంలో, నిర్మించడంలో ఈరోజు నేను ఉన్న ఈ స్థాయికి రావడానికి, స్థాయి అని నేను పెద్దగా చెప్పుకోవట్లా, ఏదైనా సరే ఒక రాష్ట్రంలో మంత్రిగా బాధ్యతలు స్వీకరించడానికి ప్రధాన కారణం వెంకయ్య నాయుడు గారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వేరే కేవలం తీసుకెళ్లి వాళ్ళతో కలిసే అవకాశం కానీ వాళ్ళని దగ్గర నుండి చూసే అవకాశం వెంకయ్య నాయుడు గారు కల్పించారు. దేశంలో అందరి నాయకులు ఈ పార్టీ ఆ పార్టీకి సంబంధం లేకుండా అటువంటి నమ్మకాన్ని ఆయన నా మీద ఉంచారు. ఆ నమ్మకానికి అనుగుణంగా కూడా నేను కూడా నడుచుకునే ప్రయత్నం చేశాను. ఇవాళ ఆయన ఆశీర్వాద బలంతోనే ఇక్కడ దాకా వచ్చామని చెప్పి. కులాల మధ్య విద్వేషాలు పెంచడం, ప్రాంతాల మధ్య వైషమ్యాలు పెంచడం ఈ రకంగా జరుగుతూ ఉంటాయి. ఒక ఉదాహరణ, అమరావతి అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేసి అమరావతి రాష్ట్రానికి రాజధానిగా ఉంటుందని నమ్మబలికి ప్రజల్ని నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల పేరుతో ఒక వికృత రాక్షస క్రీడకి గతంలో శ్రీకారం చుట్టారు. 5 సంవత్సరాలు చేసిన విధ్వంసం కారణంగా అభివృద్ధిలో ఎప్పుడూ అగ్రభాగాన ఉండే అనేక కారణాల వల్ల ఒక సమర్థత కలిగిన ముఖ్యమంత్రులు గతంలో ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్కు ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చిన క్రమంలో రాజధాని లేకుండా ఇవాళ రాష్ట్రం నిలబడే పరిస్థితి వచ్చింది. అంటే ఆనాడు ఈ ఐకమత్యం లేకపోవడం వల్లే జరిగింది. దాని తర్వాత అంటే ఒక అసత్య ప్రచారాన్ని, ఇవన్నీ ఒకరి కోసమే, ఒకరి కోసమే, ఒకరి కోసమే, ఈ అమరావతి అనేది ఒక సామాజిక వర్గం కోసం అని చెప్పారు. నిజానికి అక్కడ వాస్తవానికి వెళ్తే ఆ సామాజిక వర్గం జనాభానే చాలా తక్కువ. అన్ని 5 సంవత్సరాల పాటు చేసిన ఉద్యమంలో 200 మందికి పైగా చనిపోయిన వాళ్ళు ఉంటే దాంట్లో 85% బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు. మరి ఏ రకంగా అమరావతి ఒక సామాజిక వర్గానికి న్యాయం చేయడం కోసం వచ్చిందని అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి నమ్మాడో, ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేశాడో నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం. అటువంటి దౌర్భాగ్యకర పరిస్థితుల్లో ఐకమత్యంగా ఉండడం చాలా అవసరం. అయితే ప్రజల తర్వాత కనువిప్పు కలిగింది. ఎటువంటి ప్రమాదంలోకి మనం 5 సంవత్సరాలు నెట్టివేయబడ్డామనే విషయం కూడా అర్థమయ్యేసరికి అప్పటికే చేతులు కాలాయి, ఆకులు పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ రాష్ట్రం ఎటువంటి పరిస్థితుల్లోకి ఎందుకైనా అధోగతిగా పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది, ఆర్థికంగా చితికిపోయింది. 5 సంవత్సరాల్లో 20 సంవత్సరాలు విధ్వంసం జరిగింది. కానీ ఆ విధ్వంసాన్ని సరిచేసి మళ్ళీ ఆర్థికంగా రాష్ట్రాన్ని సరైన గాడిలో పెట్టగలిగిన సమర్థత, దార్శనికత కలిగిన నాయకత్వం ఇవాళ రాష్ట్రంలో ఉంది, ముఖ్యమంత్రిగా ఉన్నారు. దానికి తోడుగా కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉండడం, అటువంటి దార్శనికత ఒక అభివృద్ధి ప్రదాతగా పేరు కాంచిన నరేంద్ర మోడీ గారు కూడా ప్రధానిగా ఉండడం కారణంగా రాష్ట్రం ఖచ్చితంగా అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుంది. అది సంక్షేమమైన అభివృద్ధి అయినా రాబోయే రోజుల్లో రాష్ట్రం ఆర్థిక ప్రగతిలో ముందుంటుందని నేను భావిస్తున్నాను. ఇవాళ ఇంతమందిని కలిసే అవకాశం కలిగించినందుకు ఈ నిర్వాహకులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. చేశారు. దానికి సంబంధించిన డిపిఆర్ కూడా వారే తయారు చేయించారు. వారు జేవీ రమణ గారికి కలిసి నేను గెలిచిన వెంటనే, మంత్రి అయిన వెంటనే స్వయంగా ఇద్దరు వచ్చి ఆ డిపిఆర్ కూడా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. నేను సంబంధిత శాఖ మంత్రితో కూడా ఈ విషయం మీద మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడున్న ఆర్థిక వనరుల